నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ అమిత్ షా మాటలు చూస్తూ ఉంటే 75 సంవత్సరాలైంది రాజ్యాంగం వచ్చి అమల్లోకి వచ్చి. మొదటి నుంచి కూడా బీజేపీకి భారత రాజ్యాంగం పట్ల గౌరవం కానీ దాన్ని అమలు చేసేటువంటి చిత్తశుద్ధి కానీ లేదు. ఆ రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుధర్మశాస్త్రాన్ని అమలు చేసేదానికోసం బీజేపీ మొదటి నుంచి కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ రాజ్యాంగాన్ని రద్దు చేసేటువంటి ఉద్దేశంతో అమిత్ షా గారు పార్లమెంట్లో అటువంటి వ్యాఖ్యలు చేశారనేది ఇవాళ స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అందుకని ఇవాళ ఎవరైతే దళిత వర్గాలు, పీడిత వర్గాలు ఉన్నటువంటి ప్రజలు ఇష్టదైవంగా భావించేటువంటి అంబేద్కర్ పట్ల ఇవాళ అమిత్ షా వ్యాఖ్యలు చూస్తే ఇవాళ దళితుల పట్ల బీజేపీకి ఏమాత్రమైనటువంటి గౌరవం లేదనేది ఇవాళ అర్థమవుతుంది. గతంలో కూడా దళితుల మీద దాడులు, అనేక ప్రాంతాల్లో దళితుల మీద దాడులు జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం మిన్నకుండినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే తమ హక్కుల గురించి మాట్లాడతారో వాళ్ళని అణిచేసేటువంటి ఇవాళ పద్ధతిలో బీజేపీ వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ రాజ్యాంగాన్ని రద్దు చేసేదానికోసం దాని స్థానంలో మనుధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి ఇవాళ హిందూ దేశంగా దీన్ని మార్చేటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ అమిత్ షా ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. ఒకవైపున ప్రజలు, దళితులు అందరూ మొత్తం కూడా దేశ ప్రజలందరూ కూడా ఇవాళ అమిత్ షా చేసినటువంటి ఏదైతే మాట్లాడారో దానికి వ్యతిరేకంగా, అమిత్ షాకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా ప్రధానమంత్రి కానీ ఎవరు కూడా ఇవాళ కనీసం దాన్ని ఖండించేటువంటి పరిస్థితి కూడా లేరు. కనీసం ఆయన మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోకుండా ఇవాళ అహంకారపూరితంగా వ్యవహరిస్తూ ప్రతిపక్షాల మీద దాడి చేయటానికి ఇవాళ పూనుకుంటా ఉన్నారు. అంటే ఇవాళ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఈ దేశ రాజ్యాంగాన్ని అవమానించినట్టు, ఈ దేశంలో ఉన్నటువంటి దళితులను అవమానించినట్టుగా ఇవాళ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కేవలం అంబేద్కర్ని అవమానించినట్టే కాదు, మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి దళిత వర్గాల్ని, అణగారి వర్గాల్ని కూడా అవమానించినట్లుగా ఇవాళ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందుకని వెంటనే హోంమంత్రి అమిత్ షా ఒకవైపు పార్లమెంట్లో 75 సంవత్సరాల రాజ్యాంగం మీద చర్చ జరుగుతూ ఉంటే మరొక వైపున అంబేద్కర్ గురించి మాట్లాడటం అంటే ఇవాళ రాజ్యాంగాన్ని రద్దు చేసేదానికోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకని తక్షణం హోంమంత్రి రాజీనామా చేయాలా, లేకపోతే ప్రధానమంత్రి ఆయన్ని బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇవాళ దళితుల ఆగ్రహానికి, అట్టడుగునటువంటి ప్రజల ఆగ్రహానికి ప్రభుత్వం గురికాక తప్పదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.